కడప జిల్లా ఒంటిమిట్టలో ఉండే కోదండ రామాలయంలో మనం ఎంత వెతికినా హనుమంతుని జాడ కనిపించదు. ఒకే శిల్పంలో సీతారాములు, లక్ష్మణుల విగ్రహాలు మాత్రమే కనిపిస్తాయి. పురాణాల ప్రకారం మృకండు మహర్షి, శృంగ మహర్షి భక్తి శ్రద్ధలతో శ్రీరాముడిని ఆరాధిస్తారు. ఈ సమయంలో దుష్టులను శిక్షించేందుకు సీతారామ లక్ష్మణులు అంబుల పొది, పిడిబాకు, కోదండం చేత పట్టుకుని ఈ ప్రాంతంలో యాగ రక్షణ చేశారు. మరోవైపు త్రేతాయుగంలో జాంబవంతుడు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు చెబుతారు. ఆ సమయంలో వనవాసంలో ఉన్న శ్రీరాముడికి ఆంజనేయుడితో పరిచయం లేకపోవడంతో అక్కడ హనుమంతుని ప్రస్తావన రాలేదని పురాణాల్లో పేర్కొనబడింది. అయితే రామాయణం ప్రకారం కిష్కిందకాండలో ఆంజనేయుడికి రాములోరి మధ్య స్నేహం ఏర్పడినట్లు తెలుస్తోంది. అంతేకాదు అరణ్యకాండలో చెప్పినట్టు శ్రీసీతారామలక్ష్మణులు ఈ ప్రాంతంలో సేద తీరినట్లు స్థల పురాణం చెబుతోంది. అదే సమయంలో లక్ష్మణుడికి దాహం వేయడంతో భూమిలోకి బాణాలను పంపి నీటిని తీసిన ప్రాంతాన్ని లక్ష్మణ కోనేరుగా పిలుస్తారు. అది ఇప్పటికీ ఉన్నట్టు పండితులు చెబుతారు.